ఆదోని మండల పరిధిలోని మండిగిరి గ్రామ సచివాలయం రెండు పరిధిలో బాబా గార్డెన్ పలు కాలనీలలో ఎమ్మెల్యే తనయుడు జై మనోజ్ రెడ్డి ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వం నుండి లబ్ధి పొందిన సంక్షేమ పథకాలను వివరిస్తూ, సమస్యలను అడిగి తెలుసుకుంటూ, సమస్యలను అక్కడికక్కడే అధికారులతో మాట్లాడి సమస్యలు పరిష్కార దిశగా కృషి చేస్తూ గడప గడపకు కార్యక్రమం కొనసాగించారు. ఈ సందర్భంగా జయమనోజ్ రెడ్డి మాట్లాడుతూ, ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వ పథకాల అమలు తీరును తెలుసుకునే నూతన ఒరవడిని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారన్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వ అర్హులైన పేదలకు ప్రభుత్వ పథకాలను ఎలా కత్తిరించాలా అనే ఆలోచనతో పరిపాలన చేయగా, నేడు మన జగనన్న ప్రభుత్వం అర్హులను వెతికి మరీ లబ్ధి చేకూరుస్తోందన్నారు. పారదర్శక పాలన అంటే ఇదే అని పేర్కొన్నారు. మండగిరి గ్రామ సచివాలయం మేజర్ గ్రామ సచివాలయం కాబట్టి పెద్ద సమస్యలు పరిష్కరించడం కొంచెం సమయం పడుతుందని, ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి సమస్యను పరిష్కార దిశగా తీసుకెళ్దామని వారన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించే దిశగా గ్రామ వైసీపీ సీనియర్ నాయకులు, సచివాలయ సిబ్బంది కృషి చేయాలని అన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా గడప గడపకు సంక్షేమ పథకాలు అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి సచివాలయాలు ఏర్పాటు చేసి, అందులో వార్డు వాలంటీర్లు ప్రతి గడపకు సంక్షేమ పథకాలు అందించిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని, దేశంలో అన్ని రాష్ట్రాలు మన రాష్ట్రం వైపు చూస్తున్నాయని, ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి సంక్షేమ పథకాలు అన్ని ఇలాగే కొనసాగాలంటే మరోసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తోడుగా ఉండి ఆదోనిలో ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు శేషురెడ్డి, కల్లుపోతుల సురేష్, లక్ష్మీరెడ్డి, వీరేష్, తిమ్మారెడ్డి, గుర్రెడ్డి, సుబ్బారెడ్డి, కోటిరెడ్డి, శ్రీధర్ యాదవ్, అలీదాస్, శివ, సచివాలయ సిబ్బంది, వార్డు వాలంటీర్లు, పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.